హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీకు చాలా మంచి ఆపర్చునిటీ ఒకటి తీసుకురావడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మీ ముందరికి తీసుకొచ్చిన ఇక్కడ ఆపర్చునిటీ చూసుకుంటే ఒడిన్ స్కూల్ నుండి, ఒడిన్ స్కూల్లో డేటా సైన్స్ అనే కోర్స్ అనేది చాలా మంచి కోర్స్ అనేది ప్రజెంట్ అందుబాటులో అయితే ఉందండి. ఇక్కడ మీకు లైవ్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, లైవ్గా కూడా నేర్పించడం అయితే జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ మనకు ఇండస్ట్రీ వెట్టెడ్ కరికులం అంటే ఇండస్ట్రీకి ఏ స్కిల్స్ కావాలనేది ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్, మీకు ఏదైతే ప్రాజెక్ట్స్లో డైరెక్ట్గా మీకు అసైన్ చేసి అక్కడ నుండి నేర్పించడం జరుగుతుంది. కెరీర్ సర్వీసెస్ కూడా మీకు అందించడం జరుగుతుంది. వీళ్ళు నాస్కాము హైసీ సర్టిఫైడ్ మెంబర్స్ కాబట్టి కోర్స్ కూడా చాలా బాగుంటుంది. కోర్స్ హైలైట్స్ చూసుకుంటే 115+ లైవ్ సెషన్స్ అయితే ఉంటాయి. 530+ సెల్ఫ్ పేస్డ్ ఏదైతే మనకు లెర్నింగ్ రిసోర్సెస్ ఉంటాయి. 230+ అసైన్మెంట్స్ ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఇక్కడ మనకు 60+ practice and aptitude test ఉన్నాయి. లైవ్ డౌట్ క్లారిఫికేషన్స్ ఉన్నాయి. Labs for hands on practices మనకు ల్యాబ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. డెడికేటెడ్ జాబ్ పోర్టల్ అయితే ఉంది. ఫ్లెక్సిబుల్గా ఇక్కడ మనకు ఈఎంఐ ఆప్షన్స్ కూడా ఉండడం జరిగింది. సో ఇప్పటిదాకా ఈ కంపెనీలో 500+ హైరింగ్ ఆర్గనైజేషన్స్ అయితే ఉన్నాయి. అవి కూడా top MNC companies like Google, Tech Mahindra, Antwork, MedPlus, Genpact, Cognizant ఇలాంటి 500+ ఆర్గనైజేషన్స్ ఈ కంపెనీలో ఏదైతే మనకు ఒడిన్ స్కూల్ స్టూడెంట్స్ని రిక్రూట్ అయితే చేసుకోవడం జరిగింది ఇప్పటిదాకా కూడా. సో ఇదొక ట్రెండింగ్ కోర్స్ అనుకోవచ్చు డేటా సైన్స్ అనేది. ఇది నేర్చుకుంటే మీకు మంచి ఫ్యూచర్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఈ డేటా సైన్స్ కోర్సుకు సంబంధించిన ఓవర్ వ్యూ చూసుకుంటే మీకు 6 మంత్స్లో ఈ స్కిల్స్ అన్నీ నేర్పించడం అయితే జరుగుతుంది. అది కూడా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ కూడా మీకైతే ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. డిమాండ్ స్కిల్స్ ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని ఇక్కడ మీకైతే నేర్పించడం అయితే జరుగుతుంది. సో ఇదొక best data science course in India అని చెప్పి మనమైతే అనుకోవచ్చు. సో ఇక్కడే ఎందుకు జాయిన్ అవ్వాలి అంటే ఇక్కడ ఇండస్ట్రీకి కావాల్సిన డేటా సైన్స్ సిలబస్ మొత్తం మీకు నేర్పించడం జరుగుతుంది. ప్రాక్టీస్ ల్యాబ్స్ ఉంటాయి, 10+ డేటా సైన్స్ ప్రాజెక్ట్స్ ఉంటాయి, మాక్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తారు. అలాగే మీకు కావాల్సిన స్కిల్స్ అన్నీ కూడా నేర్పించడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇప్పటికే చాలామంది ఈ data science course నేర్చుకొని వాళ్ళ లైఫ్ని ట్రాన్సిషన్స్ చేసుకున్నారు. సో వాటికి సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్గా మనం చూసుకుంటే కృతి గుప్తా బిజినెస్ ఇంటెలిజెన్స్ డెవలపర్గా ఇక్కడ మనకు స్కిల్ సాఫ్ట్ అనే కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది. తన కెరీర్ని తను కూడా ట్రాన్సిషన్ అయితే చేసుకుంది. అలాగే సుబ్రహ్మణ్యం అయ్యప్పను, వీళ్ళకి సంబంధించిన చాలా సక్సెస్ స్టోరీస్ ఇక్కడైతే ఉన్నాయి. ఒక సక్సెస్ స్టోరీ మనం ఇక్కడ చూసుకుంటే మధుస్మిత బరు, ఇక్కడ 6 ఇయర్స్ గ్యాప్ అనేది తనకు రావడం అయితే జరిగింది. 6 ఇయర్స్ గ్యాప్ వచ్చినా కూడా తను బిజినెస్ ఇంటెలిజెన్స్ సీనియర్ ఎగ్జిక్యూటివ్గా జాబ్ అయితే సంపాదించింది ఈ కోర్స్ అనేది నేర్చుకొని. అలాగే విశ్వేశ్వరి పిచ్చిక ఇక్కడ క్యాప్ జెమినీలో సీనియర్ అనలిస్ట్గా జాబ్ అనేది సంపాదించింది. ఫార్మర్ ఇంటర్న్గా అయితే ఉండడం జరిగింది. తను సింగిల్ విండో ఆపరేటర్ జాబ్ నుండి తన కెరీర్ని ఫుల్ టైం ఇక్కడ మనకు కెరీర్ గ్యాప్ అనేది 6 ఇయర్స్ రావడం జరిగింది. తను ఇక్కడ మదర్గా ఉండడం వల్ల తను ఒడిన్ స్కూల్లో data science course అనేది నేర్చుకొని సీనియర్ అనలిస్ట్ అనే జాబ్ అనేది క్యాప్జెమినీలో సంపాదించింది. అలాగే స్వప్నిల్ సందన్కి సంబంధించి కూడా మనం స్టోరీ ఇక్కడ చూసుకోవచ్చు. తను కూడా తన కెరీర్ని ఫుల్గా ట్రాన్సిషన్ అయితే చేసుకోవడం జరిగింది. డేటా అనలిస్ట్ ఇంటర్న్గా ఉండి స్కిల్స్ లేకుండా ఉండే అతను ఇక్కడ స్కిల్స్ పెంపొందించుకొని డేటా సైంటిస్ట్ అనే జాబ్ అనేది మనకు సంపాదించడం అయితే జరిగింది. ఇంకా చాలా రకాల సక్సెస్ స్టోరీస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా మీరైతే చూడొచ్చు. ఇక్కడ దీనికి సంబంధించిన data science course సిలబస్ ఏముంటుంది అని చూసుకుంటే మీకు ఇక్కడ SQL, Python, mini capstone, applied statistics and EDA, machine learning, data analysis, generative AI, Power BI, capstone project ఇలాంటి కోర్స్ అయితే ఇక్కడైతే మనకు ఉంటుంది. ఇదే కాకుండా బోనస్ మాడ్యూల్స్ ఉంటాయి, లైక్ పవర్ బిఐ అడ్వాన్స్డ్ కూడా మీకైతే నేర్పించడం జరుగుతుంది. సో పవర్ బిఐ నేర్చుకున్నారంటే చాలా మంచి ప్రజెంట్ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి, చాలా మంచి శాలరీ ఇక్కడైతే మనకైతే లభిస్తుంది. ఇదే కాకుండా story telling, SQL extra resources, Python extra resources, Snowflake, Databricks, GPT, Azure Data Factory, advanced Excel, NLP, deep learning, PySpark ఇలాంటి ఇక్కడ మనకు బోనసెస్ అయితే ఉంటాయి. సో వాటిలో మీరు కావాల్సినవి ఎంచుకొని అవి కూడా కావాలంటే ఇక్కడ నేర్చుకునే అవకాశం కూడా ఉంది. సో చాలా మంచి ఇది ఒక ఆపర్చునిటీ అనుకోవచ్చు. ఇవి మాత్రమే అంటే ఇదే కాదండి, కెరీర్ యాక్సలరేషన్ స్కిల్స్ కూడా నేర్పిస్తారు, కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పిస్తారు, అలాగే లెర్న్ how to learn అంటే ఎలా చదువుకోవాలనేది కూడా నేర్పిస్తారు, కాన్ఫిడెన్స్ అనేది మీకు పెంపొందిస్తారు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ మాస్టరీ అదే నేర్పిస్తారు, తర్వాత టైం మేనేజ్మెంట్ గురించి అయితే మీకు ఇక్కడ చెప్తారు, ప్రాబ్లమ్ సాల్వింగ్ ఎలా చేయాలనేది కూడా నేర్పించడం అయితే జరుగుతుంది. సో ఇంత మంచి ఆపర్చునిటీస్ అయితే ఇక్కడ మనకు కల్పిస్తారు. లేదు మాకు ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయి అంటే మాత్రం ఇక్కడ వీళ్ళు డెమోస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. 22nd March 6 PM to 7 PM, అలాగే 26 మార్చ్ మనకు 6 PM to 7 PM. కావాలంటే మీరు ఈ డెమో కూడా బుక్ చేసుకోవచ్చు. First name, last name, email address, మీ మొబైల్ నెంబర్ పెట్టి Book a Demo అంటే సో మీకు ఈ డెమో లింక్ అయితే పంపించడం జరుగుతుంది. అక్కడ నుండి మీరు ఆ డెమో ద్వారా పూర్తి వివరాలు తెలుసుకొని ఇక్కడ మీరు ఈ ఏదైతే ఈ కోర్సుకు సంబంధించిన వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కోర్స్ అనేది టోటల్గా 6 మంత్స్ అయితే మనకు నేర్పించడం అయితే జరుగుతుంది. ప్రాజెక్ట్ బేస్డ్ అయితే ఉంటాయి, అన్లిమిటెడ్ ఇక్కడ జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఉండడం జరుగుతుంది.
ఆల్రెడీ కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అయింది డెమోకి. కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఏం చేస్తారంటే డెమో బుక్ చేసుకోండి. ఎందుకు డెమో బుక్ చేసుకోవాలి అని చూసుకుంటే ఇక్కడ ఇండస్ట్రీ ఓవర్ వ్యూ, అలాగే data science job opportunities present ఎలా ఉన్నాయి, Q&A session కూడా ఉంటుంది ఈ డెమోలో చూసుకుంటే. ఎక్స్క్లూజివ్ రివార్డ్స్ కూడా ఉండడం జరుగుతుందండి. అలాగే ఫ్రెషర్స్ ఇక్కడ జాయిన్ అవ్వచ్చా ఈ Data Science కోర్సుకు సంబంధించి అంటే ఇక్కడ ఫ్రెషర్స్ 100% అయితే అప్లై అయితే చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదండి. కోర్సు నేర్చుకుంటే ఫ్రెషర్స్ కూడా ఇక్కడ ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి, జాబ్ ఆపర్చునిటీస్. కాబట్టి ఫ్రెషర్స్ కూడా మనము అప్లై చేసుకోవచ్చు, డౌట్ అయితే పడాల్సిన అవసరం అయితే లేదు. సో కాబట్టి ఇంట్రెస్టెడ్ ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో డెమో బుక్ చేసుకోండి. డెమో బుక్ చేసుకున్న తర్వాత డెమోకి సంబంధించిన లింక్ అయితే రావడం జరుగుతుంది. తర్వాత వాళ్ళే దీనికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ని ఆ డెమోలో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో అక్కడ నుండి మీ కెరీర్ని ఎలా చూస్ చేసుకోవాలనేది మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ట్రై చేయండి. సో కొద్ది సమయం మాత్రమే ఉంది 22nd March demo book చేసుకోవడానికి. 26th March కూడా ఇంకో డెమో ఉంటుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ వెంటనే డెమోని అయితే బుక్ చేసుకోండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ఆ డెమోలోనే మనకు Q&A sessions కూడా ఉంటాయి, అక్కడ కూడా అడిగి తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో మీ డ్రీమ్ కెరీర్ని ఇక్కడ సాధించడానికి ఇదొక మంచి అవకాశం. ఇంట్రెస్ట్ చేసుకోండి, యూటిలైజ్ చేసుకోండి ఈ ఆపర్చునిటీ అనేది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.